స్మార్ట్‌ఫోన్ బ్యాటరీ ఎక్కువ రోజులు ఆన్లో ఉండాలంటే ఇలా చేయండి. Hi friends, welcome to Kick Media YouTube channel. Me phone బ్యాటరీ charge తక్కువ అయిపోతుందా? ఎప్పుడు ఛార్జింగ్ కోసం ఫోన్ పెట్టాల్సి వస్తుందా? ఫోన్ 20%కి పడిపోతుంటే ఆందోళన పడుతున్నారా? ఇది అందరికీ సాధారణ సమస్యే కదా. ఈ రోజు మీ ఫోన్ బ్యాటరీ ఎక్కువ రోజులు నిలకడగా ఉండేందుకు కొన్ని ముఖ్యమైన చిట్కాలు చెప్పబోతున్నాం. మన ఫోన్లు మన జీవితంలో చాలా ముఖ్యమైపోయాయి కాబట్టి వాటి బ్యాటరీని జాగ్రత్తగా ఉపయోగించడం చాలా అవసరం. మీరు రోజు మీ ఫోన్ను ఛార్జ్ పెట్టేటప్పుడు ఎంతసేపు ఉంచుతారు? బ్యాటరీని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మంచి చిట్కాలు ఏమైనా తెలుసా? ఇప్పుడు చెప్పబోయే సూచనలు పాటించడం ద్వారా మీరు ఫోన్ బ్యాటరీని ఎక్కువ కాలం ఉపయోగించవచ్చు. ఛార్జింగ్ లేకుండా ఒక రోజు ఫోన్ నిలకడగా ఉంటే ఎలా ఉంటుంది? అది నిజంగా ఎంత సంతోషం కలిగిస్తుందో కదా. ఈ వీడియోలో స్మార్ట్‌ఫోన్ బ్యాటరీ ఎక్కువ రోజులు ఛార్జింగ్ లేకుండా ఉండేందుకు కొన్ని ఈజీ చిట్కాలు చెప్పబోతున్నాం. సరైన ఛార్జింగ్ అలవాట్లతో పాటు ఫోన్ వేడెక్కకుండా చూడటం, ఈ విధంగా బ్యాటరీని జాగ్రత్తగా ఉంచే విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. మీ ఫోన్ను 0% కంటే తక్కువ ఛార్జింగ్తో ఉంచడం మంచిదేనా? గేమింగ్ మీ బ్యాటరీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? మరియు రాత్రి మీ ఫోన్ను ఛార్జింగ్ చేయడానికి ఉత్తమ మార్గం ఏంటి? మీ స్మార్ట్‌ఫోన్ బ్యాటరీ జీవితాన్ని పెంచడం అనేది ప్రతి స్మార్ట్‌ఫోన్ యూజర్కు ముఖ్యం. బ్యాటరీ సరిగ్గా చూసుకుంటే దీర్ఘకాలికంగా దాని పనితీరు మెరుగుపరుచుకోవచ్చు. ఇప్పుడు చెప్పబోయే సూచనలు పాటించడం ద్వారా మీరు మీ స్మార్ట్‌ఫోన్ బ్యాటరీని మెరుగ్గా నిర్వహించవచ్చు. స్మార్ట్‌ఫోన్ 1980లలో ప్రారంభమైంది. కానీ మొదటి నిజమైన స్మార్ట్‌ఫోన్ 1992లో ఐబిఎం ఆధారిత ఐబిఎం బెన్తో జరిగింది. ఇది టచ్ స్క్రీన్, పర్సనల్ అసిస్టెంట్ ఫీచర్లు మరియు మొబైల్ కాలింగ్ సామర్థ్యాలను కలిగి ఉండేది. 2000లో నోకియా వంటి కంపెనీలు స్మార్ట్ ఫోన్లను మార్కెట్లో ప్రవేశపెట్టాయి. 2002లో నోకియా 9210 ఇన్స్టంట్ ఇన్ఫర్మేషన్ డివైస్ విడుదల చేసింది. ఇది ఒక ఫుల్ కీబోర్డ్, టచ్ మరియు ఈమెయిల్ వంటి ఫీచర్లు కలిగి ఉంది.
2007లో యాపిల్ ఐఫోన్ విడుదల. 2007లో యాపిల్ తన మొదటి ఐఫోన్ను విడుదల చేసింది. ఇది స్మార్ట్ ఫోన్ రంగంలో ఒక కొత్త యుగాన్ని ప్రారంభించింది. ఐఫోన్కు ఉన్న సురక్షిత టచ్ స్క్రీన్ మరియు యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ స్మార్ట్ ఫోన్లకు మార్గదర్శకంగా మారింది. 2010లో ఆండ్రాయిడ్ యుగం. 2010లో గూగుల్ ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్ను అనేక తయారీదారులు తమ స్మార్ట్ ఫోన్లలో ఉపయోగించడం ప్రారంభించారు. ఇది అందుబాటులో ఉన్న అనేక అప్లికేషన్లతో పాటు వినియోగదారులకు విభిన్న ఎంపికలను అందించింది. బ్యాటరీ అభివృద్ధి. స్మార్ట్ ఫోన్ బ్యాటరీలు ప్రారంభంలో నికల్ కాడ్మియం మరియు నికల్ మెటల్ హైడ్రైడ్ బ్యాటరీలను ఉపయోగించేవారు. కానీ 2000 మధ్యలో లిథియం అయాన్ బ్యాటరీలు మార్పు నిమిషించాయి. ఇవి ఎక్కువ బ్యాటరీ సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి మరియు తక్కువ బరువుతో కూడుకున్నాయి. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో స్మార్ట్ ఫోన్లు వేగంగా అభివృద్ధి చెందాయి. క్విక్ ఛార్జ్, వైర్లెస్ ఛార్జింగ్ మరియు సూపర్ ఫాస్ట్ ఛార్జింగ్ వంటి సాంకేతికతలు వినియోగదారుల అవసరాలను తీర్చడానికి అందుబాటులో ఉన్నాయి. స్మార్ట్ ఫోన్ అభివృద్ధి ఇంకా కొనసాగే ప్రక్రియలో ఉంది. కొత్త బ్యాటరీ టెక్నాలజీలు, అప్లికేషన్లు మరియు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ వంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. మరింత ఆధునిక స్మార్ట్ ఫోన్లలో బ్యాటరీ జీవితాన్ని మెరుగుపరచడానికి పరిశోధనలు జరుగుతున్నాయి. ఛార్జింగ్ సమయాలను పర్యవేక్షించండి. మీరు ఉపయోగించే స్మార్ట్ ఫోన్ బ్యాటరీని ఎప్పుడూ 20% కంటే తక్కువ కాకుండా ఉంచాలి. ఇది బ్యాటరీ కాలానికి హానికరమైన కారణంగా నిలుస్తుంది. బ్యాటరీ 20% దాటినప్పుడు మీ ఫోన్ని ఛార్జ్ చేయండి. 40% నుండి 80% మధ్య బ్యాటరీని ఉంచడం. ఈ మార్గదర్శకాలను పాటించడం వలన బ్యాటరీ లైఫ్ సైకిల్ బాగుండి దీర్ఘకాలంగా పనితీరు మెరుగుపరుచుతుంది. వేడి నుండి దూరంగా ఉంచండి. స్మార్ట్ ఫోన్ వేడి ప్రాంతాలలో ఉంచడం బ్యాటరీ వేడి అవడం ద్వారా దాని జీవితకాలం తగ్గుతుంది. అందువల్ల మీ స్మార్ట్ ఫోన్ని ఎప్పుడూ సూర్యకిరణాలు, వేడి వాతావరణాలు మరియు ఎక్కువ టెంపరేచర్ ఉన్న చోట ఉంచకండి. గాలి ఆడుతున్న ప్రాంతాల్లో ఉంచడం లేదా ఎక్కువ స్పేస్ ఉన్న ప్లేసెస్ లో ఉంచడం వలన వేడి నివారించవచ్చు.
గేమింగ్ మోడ్. మీరు గేమింగ్ చేయడానికి మీ స్మార్ట్ ఫోన్ని గేమింగ్ మోడ్లో ఉంచడం ద్వారా బ్యాటరీ వాడకం పెరుగుతుంది. గేమింగ్ మోడ్ను మానేసి సాధారణ మోడ్లో ఉంచడం ద్వారా బ్యాటరీ జీవితాన్ని పెంచవచ్చు. అంతేకాక విరామాల సమయంలో ఫోన్ని విశ్రాంతి ఇవ్వడం కూడా ఉపయోగకరంగా ఉంటుంది. రింగింగ్ వాల్యూమ్ను నిర్వహించండి. మీ స్మార్ట్ ఫోన్ని వైబ్రేషన్ మోడ్లో ఉంచడం పలు సందర్భాల్లో ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఇది బ్యాటరీని చాలా తక్కువగా తగ్గించవచ్చు. అందువల్ల మీరు వాయిస్ కాల్స్ని అంగీకరించడానికి మీ ఫోన్ని రింగింగ్ మోడ్లో ఉంచడం మంచిది. అవసరమైన సందర్భాలలో వాల్యూమ్ను సరిగ్గా నిర్వహించడం ద్వారా బ్యాటరీని ఆదా చేయవచ్చు. హెవీ గేమ్స్. మీరు ఉపయోగిస్తున్న స్మార్ట్ ఫోన్ అధిక నాణ్యత గల గేమ్స్ ఆడడం వల్ల బ్యాటరీ వేగంగా తగ్గుతుంది. దీనితో పాటు మీ ఫోన్ యొక్క ప్రదర్శన కూడా ప్రభావితం అవుతుంది. మీరు సింపుల్ గేమ్స్ లేదా లైట్ అండ్ రన్ గేమ్స్ ఆడడం ద్వారా మీ బ్యాటరీని ఆదా చేయవచ్చు. మీ స్మార్ట్ ఫోన్ డిస్ప్లే బ్రైట్నెస్ పెరిగినప్పుడు బ్యాటరీ వాడకం పెరుగుతుంది. అందువల్ల మీ ఫోన్ డిస్ప్లే బ్రైట్నెస్ ను 50% కంటే ఎక్కువగా ఉంచకండి. అటువంటి సమయంలో ఆటోమేటిక్ సర్దుబాటు చేయడం మంచిది. ఒరిజినల్ ఛార్జర్ మాత్రమే. మీ స్మార్ట్ ఫోన్ ని ఎప్పుడూ డూప్లికేట్ ఛార్జర్ ద్వారా ఛార్జ్ చేయకండి. ఇలాంటి ఛార్జర్ బ్యాటరీ ఆరోగ్యానికి నష్టం కలిగిస్తుంది. యూజర్ మాన్యువల్ లేదా కంపెనీ ద్వారా అందించిన ఒరిజినల్ ఛార్జర్ను ఉపయోగించడం బ్యాటరీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అధిక ఛార్జింగ్. మీ స్మార్ట్ ఫోన్ని రోజుకి చాలాసార్లు ఛార్జ్ చేయడం మంచిది కాదు. ఇది బ్యాటరీపై ఒత్తిడి పెంచుతుంది. ఇది బ్యాటరీ జీవితానికి హానికరం. అందువల్ల అవసరమైనప్పుడు మాత్రమే ఛార్జ్ చేయండి. మీరు ఫోన్లో బ్యాటరీ సేవలను ఉపయోగించి బ్యాటరీ పనితీరు పర్యవేక్షించవచ్చు. బ్యాటరీ వాడకాన్ని విశ్లేషించడం ద్వారా మీరు స్మార్ట్ ఫోన్లోని సమస్యలను త్వరగా గుర్తించవచ్చు. ఈ సలహాలను పాటించడం ద్వారా మీరు మీ స్మార్ట్ ఫోన్ బ్యాటరీని మరింత సమర్థంగా నిర్వహించవచ్చు. దీర్ఘకాలానికి దాని ఆరోగ్యాన్ని కాపాడవచ్చు. మరింత సాంకేతికతతో అనుసంధానం ఉంటూ బ్యాటరీ నిర్వహణ పద్ధతులపై దృష్టి పెట్టడం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు కూడా బ్యాటరీ సేవింగ్ tips తెలిస్తే కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా కిక్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. Thank you.